అనకాపల్లి ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకోవాలన్నది తన కొడుకు సొంత నిర్ణయమని, తన ప్రమేయం ఏమీ లేదని టీడీపీ సీనియర్ నాయకుడు Ayyanna Patrudu అన్నారు. తన కొడుకుకు ఎంపీగా పోటీ చేసేందుకు అన్ని అర్హతలు ఉన్నాయని తెలిపారు. ఉన్నత చదువులు చదివాడని, తెలుగు, ఇంగ్లీష్, హిందీ అనర్గళంగా మాట్లాడతాడని చెప్పారు. అర్హతను చూసి సీట్ ఇవ్వాలని కోరారు. ఒకే కుటుంబంలో 2 సీట్లు ఇవ్వకూడదని చంద్రబాబు అనుకుంటే తనకు కాకుండా తన కొడుకుకే టికెట్ ఇవ్వాలని కోరతానన్నారు Ayyanna Patrudu.
అదే ఆడు కూడా అప్లికేషన్ పెట్టుకుంటాడు, నాకు అనకాపల్లి టికెట్ ఇవ్వండి, ఎంపీ టికెట్ నాకు ఎంపీ కావాలని. హైకమాండ్ పరిశీలిస్తుంది, అర్హత ఉందంటే ఇస్తే తప్పే ఉంది. Ayyanna Patrudu కొడుకు ఇవ్వకూడదా? ఆడికి అర్హత ఉందా లేదా, బాగా చదువుకున్నాడు. శాసన్ గారు తెలిసే నీకు, పూర్వ ఎలక్షన్ కమిషన్ శాసన్ గారి దగ్గర 2 సంవత్సరాలు ట్రైనింగ్ అయ్యాడు, అన్ని అర్హతలు ఉన్నాయి. పొలిటికల్స్ దీని మీద అమెరికాలో 2 years చదివాడు. అనర్గళంగా హిందీ కానీ ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ మాట్లాడగలడు. ఈవేళ మన ఎర్రమనాయుడు గారి అబ్బాయి ఎలా మాట్లాడుతున్నాడో పార్లమెంట్లో ఈక్వల్గా మాట్లాడగలరు. ఎర్రమనాయుడు గారి అబ్బాయి మా అబ్బాయి ఎలా పార్లమెంట్లో ఉంటే మన ఎర్రమనాయుడు గారి అబ్బాయి మాట్లాడి మోదీ గారు ఇలా చూస్తున్నారు, చందమామ రావే చందమామ రావా అంటే ఇలా చూస్తున్నారు. అలాంటి పార్లమెంట్కి వెళ్ళి తప్పులేదు, పెట్టాం, అప్లికేషన్ పెట్టాం. దేవుడి దయ వల్ల అన్నీ బాగుండి ఆశీర్వాదం ఉండి వస్తే మీ ప్రెస్ వాళ్ళు ప్రజలు కూడా మా అబ్బాయికి నన్ను ఎలాగ ఆదరించారు, మా అబ్బాయిని కూడా ఆదరించమని మీ ద్వారా కోరుకుంటానంటే అర్హతను చూసి ఇవ్వాలి తప్పి ఫ్యామిలీకి పక్కన పెట్టండి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారే ఫ్యామిలీకి 2 టికెట్లు అనుకుంటే మా అబ్బాయికి ఇవ్వమనండి, మానేస్తాం.